ఇక సత్య వ్రతానికి రావటంతో వీడిని పిలవద్దు అని చెప్పాను కదా, అసలు ఎందుకు వచ్చాడు ఇక్కడికి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా రావద్దని అని అవని అంటుంది. రావద్దు అంటే ఎందుకు వస్తాడు ఇక్కడికి, రమ్మని చెప్తేనే వస్తాడు అని శ్రీధర్ అరుస్తూ ఉంటాడు. అది కాదు అని సత్య అంటుంటే ఏం చెప్తారా, ఆ అవని చూడకుండా ఉండలేకపోతున్నాను అని చెప్తావా అని కిట్టు అంటూ ఉండగా వెంటనే నరసింహ చాలా కోపంగా ఏ కృష్ణ మర్యాదగా మాట్లాడు అని నరసింహ హెచ్చరిస్తూ ఉండగా పరువు తక్కువ పనులు చేసేది మీరు, మాకు మర్యాదగా మాట్లాడమని చెప్తున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు నిన్న సత్య ఇంటికి వెళ్లి మరి రావద్దు అని చెప్పొచ్చింది అని సుజాత అంటూ ఉండగా రావద్దని చెప్పడానికి వెళ్ళిందా లేదా సత్యను చూడటానికి వెళ్ళిందా అని కిట్టు అంటుంటే రే నువ్వు హద్దులు దాటుతున్నావు అని నరసింహ అంటాడు. రే ఏంటి నన్ను రే అంటావా, ఆ నువ్వెంత నీ బతికెంత అని కిట్టు అరుస్తూ ఉండగా నీ అంత నీచమైందైతే కాదురా అని నరసింహ అంటాడు. రే క్యాబు నాతో పెట్టుకుంటే నీ టైర్లు నేల మీద పడిపోతాయి అని కిట్టు అంటాడు. పట్టు పరుపుల మీద సున్నితంగా పెరిగిన వాడిని కాదు, నా జోలికి వచ్చావంటే గొడ్డలు తీయాల్సి వస్తుంది అని నరసింహ అంటాడు. తీసుకురావయ్యా, ఇంతకు ముందు నా మీదకి గొడ్డలతో బయలుదేరాను అన్నావు, ఇప్పుడు నా అన్నయ్య మీదకి గొడ్డలు ఎత్తుతానని అంటున్నావు, అంత మగాడివైతే తీసుకురా చూసుకుందాం అని శేఖర్ చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉండగా అవని షాక్ అవుతూ ఉంటుంది. నీ అన్నయ్య ఎంత మాట్లాడుతున్నాడో చూసావా అని నరసింహ అంటాడు. అంటాడు ఎందుకనడు, వీడు ఎందుకొచ్చాడు, వీడికి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, వీడి రాకతో నాకే రక్తం మరుగుతుంది, ఒకప్పుడు వీడు నా అవని ప్రాణాలు కాపాడాడు అని వీడి మీద గౌరవం ఉండేది, స్వార్థపరుడు, దుర్మార్గుడు, కాపురాల్ని నిలబెట్టేవాడు కాదు, కూల్చేసేవాడు అని శేఖర్ మాట్లాడుతూ ఉండగా వద్దని చెప్తున్నా వచ్చాడు అంటే ఇద్దరి మధ్య ఖచ్చితంగా సంబంధం ఉన్నట్టే కదా అని నిహారిక అంటూ ఉండగా దయచేసి అలా మాట్లాడకండి అని అర్చన కోపంగా మాట్లాడుతూ ఉండగా నీకెందుకే కోపం వస్తుంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని చరిత్ర గురించి దీనికి పూర్తిగా తెలియదు కదా, అందుకే దీనికి కోపం వస్తుంది అని వసంత అంటూ ఉంటుంది. మరెందుకు పిలిచావు, ఇలా అవమానించడానికా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మంచి జరుగుతుంది అనుకున్న ప్రతిసారి నువ్వు ఈ విధంగానే చేస్తున్నావు అమ్మా, నీ కాపురం నిలబడుతుంది అనుకున్న ప్రతిసారి నువ్వు ఇలాగే చేస్తున్నావు అని ప్రసాదరావు అంటాడు. ఈ వ్రతంలో వీడి కూడా ఉండాలని కదా పిలిపించావు, వీడి ఆశీర్వాదం కూడా తీసుకుంటావా అని వేదవతి అడగగానే అవని చాలా కోపంగా అత్తయ్య అని పెద్దగా అరుస్తూ ఇంకొకసారి ఆ మాట మీ నోటి నుంచి వచ్చిందంటే మర్యాదగా ఉండదు అని వేలు చూపిస్తూ మరి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే సత్యాన్ని ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉండ అవని అని సత్య అంటుంటే ఇంకేమి మాట్లాడకు, మీ ఇంటికి స్వయంగా వచ్చి నా ఇంటికి రావద్దని చెప్పాను కదరా, అయినా నీకు జ్ఞానం లేదా, అందరితో నన్ను మాటలు అనిపించడానికి వచ్చావు, నా కాపురం నిలబెట్టుకునే ప్రయత్నం నేను చేసుకున్నంటే నువ్వెందుకు వచ్చావో చెప్పు, నేను అబద్ధాలు దాన్ని అయిపోయాను కదా, నేను తప్పుడు దాన్ని అయిపోయాను కదా, ఇప్పుడు నా మాట ఎవరైనా నమ్ముతారా, అసలే వీళ్ళకి నేనంటే మంట, ఇప్పుడు ఆ మంటల మీద ఆజ్యం పోసావు, సంతోషమా నీకు అని అవని కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇకైనా కూడా సత్య అవని నేను చెప్పేది వినకుండా అని మాట్లాడిపోతూ ఉండగా ఇక సుజాత వెళ్ళి చాలా ఆవేశంగా నిన్ను అని అంటూ సత్య చంప మీద లాగి పెట్టి కొట్టడంతో సత్య షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు.